కిలోమీటర్ల రైల్వే లైన్ డబ్లింగ్ పనులకి ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దానికి కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇది రావడానికి పోరాటం చేసినటువంటి చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు గారికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నా. ఈ పోరాటానికి వెన్నుదన్నుగా నిలిచి ప్రోత్సాహం అందించి ఎక్కడికక్కడ పార్లమెంట్లో ప్రశ్నించడానికి సహకారం అందించినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి ఈ ప్రాంతవాసిగా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నాకు చిన్నప్పటి నుంచి పూతలపట్టుకొచ్చిన, లేకపోతే తిరుపతి నుంచి చిత్తూరుకు రావాలన్నా మూడు రైల్వే గేట్లు దాటే పరిస్థితులు ఉండేవి. అప్పట్లో కూడా ఆ రైల్వే గేట్ల సమస్యని పరిష్కరించింది, నేషనల్ హైవే ఏర్పాటు చేసింది గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ప్రభుత్వం. ఇప్పుడు మళ్ళీ ఈ రైల్వే లైన్ డబ్లింగ్ చేసే ప్రయత్నానికి శ్రీకారం చుట్టింది తెలుగుదేశం ఉమ్మడి ప్రభు ఉమ్మడి కూటమి ప్రభుత్వం. నేను ఎందుకు చెప్తున్నానంటే డుగ్ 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 సౌండ్ తప్ప వేరే రైలు మేము వినలా. అన్నీ సూపర్ సానిక్ విమానాలు వచ్చేసాయి, బుల్లెట్ ట్రైన్లు వచ్చేసాయి, భారతదేశంలో ఎక్కడికెక్కడికో రైళ్లు పోతున్నాయి. మా ఊర్లో మాత్రమే ఉంది నారాయణాద్రి, వెంకటాద్రి. ఇవి అటు ఇటుగా లేకపోతే ఏదన్నా గూడ్స్ వచ్చి ఆడాడ ఆగిపోయి డుగ్ డుగ్ సౌండ్ తప్ప వేరే సౌండ్ మనం వింటామా వినగలమా అనే బాధ ఉండేది కాదు. ఇక్కడ కూడా కుయ్యమని కోతేసి ఐదు నిమిషాల్లో చిత్తూరు నుంచి తిరుపతికి, లేదంటే తిరుపతి నుంచి కాట్పాడికి వెళ్ళిపోవచ్చనే ఆశని చిగురింపజేసినటువంటి వ్యక్తి గౌరవ దగ్గుమల్ల ప్రసాదరావు గారు. ఈ ప్రాంతానికి రైల్వే లైన్ చాలా అవసరం. ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఒక మనిషి జీవితానికి అనేక రూపాల్లో సహాయపడుతుంది. నేషనల్ హైవేలు కానీ రైల్వే లైన్లు కానీ ఎప్పుడైతే అన్ని ప్రాంతాలకు కనెక్టివిటీ ఉంటుందో అప్పుడు అన్ని ప్రాంతాలలో ఉన్నటువంటి అవకాశాలను ఇక్కడ వారు, ఇక్కడ ఉన్నటువంటి వనరుల్ని అక్కడ వారు పొందడానికి అవకాశం ఉంటుంది. మా ప్రాంతం మ్యాంగో ఎక్కువ ఉంది. ఒకవైపు ఆయన పార్లమెంట్లో, నేను అసెంబ్లీలో ఇప్పటికే ప్రస్తావించడం కూడా జరిగింది, మ్యాంగో బోర్డు లాంటివి ఏర్పాటు చేయాలని. అలాంటివి వచ్చినప్పుడు ఒక ధరల స్థిరీకరణ జరిగి ఉత్పత్తి పెరిగి దాని యొక్క డిమాండ్ ఇక్కడ తగ్గితే ఆ రైతులు నష్టపోయే అవకాశం ఉంది. అదే ట్రాన్స్పోర్ట్ ఉండి ఇక్కడ ఉత్పత్తి పెరిగి డిమాండ్ తగ్గినా బయట ఉన్నటువంటి డిమాండ్ని అది రీచ్ అవ్వాలంటే అది ట్రాన్స్పోర్ట్ వల్లనే సాధ్యమవుతుంది. నిజంగా చెప్తున్నాను, ఇప్పుడు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మామిడికాయ రైతులందరూ కూడా ఈ ట్రాన్స్పోర్ట్ను ఉపయోగించుకొని కాట్పాడి కానీ లేదా కాట్పాడి జంక్షన్ నుంచి జోలా జోలార్పేట జంక్షన్ నుంచి ఇతర రాష్ట్రాలకు, ఇతర దేశాలకు కూడా ట్రాన్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ రకమైనటువంటి బహుళ ప్రయోజనకరమైనటువంటి ఈ రైల్వే డబ్లింగ్ పనుల్ని సాధించినటువంటి దగ్గుమల్ల ప్రసాదరావు గారిని పూతలపట్టు నియోజకవర్గ ప్రజల పక్షాన హృదయపూర్వకంగా అభినందిస్తున్నా. ఇలాంటివి మరెన్నో కూడా సాధించాలని ఆయన్ని కోరుకుంటూ మరొకసారి చెప్తున్నా, అభివృద్ధి అంటే తెలుగుదేశం, అభివృద్ధి అంటే సంక్షేమం అంటే తెలుగుదేశం, ఈ రెండు మాత్రమే తెలుగుదేశానికి తెలుసు. కుట్రలు, కుయుక్తులు, లేకపోతే ఇతర రాజకీయాలు తెలుగుదేశం ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం నాయకులకు కానీ తెలియదు. ప్రజలు ఎప్పటికైనా విశ్వసించాలి. ఎవరొచ్చి ఏ మాయ మాటలు చెప్పినా నమ్మొద్దని, ఎవరొచ్చి ఏ రకమైనటువంటి కుట్రలు కుయుక్తులు చేసినా వాటి పట్ల ఆలోచించమని మహానుభావులు ఒక మాట చెప్తారు. ఏ నినాదాల వెనుక ఎవరి ప్రయోజనాలు దాగి ఉన్నాయో తెలియనంతకాలం ప్రజలు మోసపోతూనే ఉంటారు. కాబట్టి వచ్చి చెప్పేవారి యొక్క నినాదాలు ఆలోచించమంటున్నా. మా నినాదం అభివృద్ధి, సంక్షేమం. మా నాయకత్వం మాకు చూపించిన మార్గం అది. ఆ మార్గంలో మేమందరం నడుస్తాం. చిత్తూరు పార్లమెంటు ప్రగతి పదంలో ఇప్పుడిప్పుడే అడుగులు పెడుతోంది. ఖచ్చితంగా ఈ ఐదేళ్లలో ప్రగతి ప్రస్థా ప్రస్థానంలో ఒక గొప్ప స్థాయికి చేరుకుంటుందన్నటువంటి బలమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తం చేస్తూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.